ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నారు, యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్లో లైట్గా లైన్ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటారు. సో మీ డౌట్ని ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తా. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Pregnancy వచ్చిన తర్వాత మన బాడీలో ఏమవుతుంది? హెచ్సిజి హార్మోన్ పెరుగుతుంది. ఈ హార్మోన్ యూరిన్లో కూడా పాస్ అవుతుంది. సో యూరిన్ టెస్ట్ చేసినప్పుడు ఈ హార్మోన్ వల్లనే మాకు యూపీటీ కిట్లో పాజిటివ్ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. సో ఒకటి కంట్రోల్ లైన్ ఉంటుంది, ఒకటి టెస్ట్ లైన్ ఉంటుంది. కంట్రోల్ లైన్ ఎప్పుడు పాజిటివ్ వస్తుంది, టెస్ట్ టీ ఆ దాంట్లో లైట్గా పాజిటివ్ అయినా లైట్గా లైన్ రావచ్చు, లేదా డార్క్ అయినా రావచ్చు. లైట్గా వచ్చింది అంటే ఒకటి మీరు పీరియడ్స్ మిస్ అయ్యే ముందే చేసుకొని ఉండొచ్చు, లేదా పీరియడ్ మిస్ అయిన రోజు కొంతమందికి అదే రోజు చేసుకుంటే కూడా ఇలాగా లైట్గా లైన్ వస్తుంది. మళ్ళీ కొంతమందికి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే గర్భసంచి పక్కన ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఉంది అంటే కూడా ఇలాగా లైట్గా లైన్ రావచ్చు. మీకు ఇలాగా లైట్గా లైన్ వచ్చింది అంటే భయం పడాల్సిన అవసరం లేదు. లైట్గా వచ్చింది అంటే కూడా అది ప్రెగ్నెన్సీనే, కానీ మీరు మళ్ళీ ఎవ్రీ 2 డేస్ చెక్ చేసుకోండి. సో ఈ లైట్ లైన్ స్ట్రాంగ్గా అవుతుంది అంటే మోస్ట్ ఆఫ్ the time me pregnancy మంచిగా అవుతుంది అనే చెప్తాము. అకస్మాత్తు మీ లైన్ ఎవ్రీ 2 డేస్ మీరు చేసుకుంటున్నారు, ఆ ఫెయింట్ లైన్ ఏముంది ఇంకా తగ్గుతుంది, తర్వాత మొత్తానికే నెగటివ్ వస్తుంది అంటే బయోకెమికల్ ప్రెగ్నెన్సీ కూడా ఉండొచ్చు. సో ఈ బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటే పిండం అనేది గర్భసంచి లోపల ఇంప్లాంట్ అయింది, కొన్ని రోజు పెరిగి మళ్ళీ ఆగిపోయింది. సో దీనికి మేము బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటాం. ఎందుకు? ఇది జస్ట్ ప్రెగ్నెన్సీ అనేది బ్లడ్ లో లేదా యూరిన్ లో మాత్రమే కనిపిస్తుంది. స్కాన్ చేసినప్పుడు గర్భసంచి లోపల ఈ జెస్టేషనల్ సాక్ ఏముంటుంది కనిపించదు. మళ్ళీ కొన్నిసారి అకస్మాత్ మీరు చేసేటప్పుడు యూరిన్ టెస్ట్ ఎప్పుడు ఫెయింట్ లైన్ వస్తుంది అంటే భయం పడాల్సిన అవసరం లేదు. మీరు గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ అయ్యి బీటా హెచ్సిజి బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఆ వాల్యూ చూసుకొని మీకు గైనకాలజిస్ట్ నెక్స్ట్ ఏంటి అనేది చెప్తారు.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.